హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనం ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్నాయి కదా illusion diffusion images. అంటే మీరు షార్ట్స్ చూస్తారు కదా యూట్యూబ్లో, దాంట్లో మీ కళ్ళు 70% క్లోజ్ చేసి చూసి ఒక ఇమేజ్ వస్తుంది, అలాంటి క్రియేట్ చేస్తారు కదా, అలాంటివి మీరు చేయాలని మీకు అనిపించుండొచ్చు. అందుకోసమే మీకోసమే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నా. దీంట్లో ఏంటంటే మనం అలాంటి ఇమేజెస్ని ఎలా క్రియేట్ చేయాలో అయితే నేర్చుకుందాం. ఫస్ట్ మీరు గూగుల్ అయితే ఓపెన్ చేసుకోండి, ఏదో ఒక బ్రౌజరు. నేనైతే క్రోమ్ ఓపెన్ చేస్తున్నా. క్రోమ్లోకి పోయేసి సెర్చ్ బార్ ఉంది కదా, దాని మీదకి పోయి illusion diffusion అని కొట్టండి. illusion diffusion వచ్చింది కదా, ఇప్పుడు ఎంటర్ చేయండి దాన్ని. ఇక్కడ ఫస్ట్ వెబ్సైట్ హగ్గింగ్ ఫేస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది, చూస్తాను. ఇలా లోడింగ్ అయితే ఇలా వస్తుంది, వచ్చేసింది. ఇదే గాయస్ ఇంటర్ఫేస్. ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీరు ఎవరి ఇమేజ్ని మార్చాలనుకుంటున్నారో వాళ్ళ ఇమేజ్ని ఇక్కడ డ్రాప్ చేయాలన్నమాట. నేనైతే చూద్దాం ఎవరి image. For example Chiranjeevi image. Okay, done కొట్టాక అప్లోడ్ అవుతుంది అది. ఓకే, చిరంజీవి ఇమేజ్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని 1.2 అలా పెట్టుకోండి అప్రాక్సిమేట్గా. ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఇవేం నొక్కద్దండి, ఏమిది. ఓకే, ఇక్కడ ప్రోమ్ట్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఏమైనా నొక్కచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను a market with full of vegetables అని అయితే కొడుతున్నా. వెజిటేబుల్స్ మీరు అలా ఏమైనా కొట్టచ్చు. For example a beautiful sunrise, a busy village, a traffic road, ఏమైనా కొట్టచ్చు. నేనైతే ఇక్కడ a market with full of vegetables అని కొట్టిన. ఇక్కడ నెగిటివ్ ప్రాంప్ట్ అనేది కదా, ఇక్కడ లో క్వాలిటీకి తీసేసి హై అని పెట్టండి, హై క్వాలిటీ. ఇక్కడ అడ్వాన్స్డ్ ఆప్షన్స్ ఉంది కదా, దాన్ని ఏం చేయొద్దు. ఇక్కడ రన్ అని కనిపిస్తుంది కదా, దాని మీద కొట్టండి. ఇప్పుడు ఇక్కడైతే లోడ్ అవుతుంది, వార్నింగ్ అని వస్తుంది, పర్వాలేదు వస్తుంది. ఇక్కడ లోడ్ అవుతుంది, లోడ్ అవుతుంది. 5, 10, 15, 20, 25, 30, 35, 40 వచ్చేస్తుంది. ఈ పాటికి ఇదో వస్తుంది, వచ్చేసింది చూడండి. వెజిటేబుల్స్లోనే చిరంజీవి ఫేస్ వచ్చింది, చూసారా. ఇప్పుడు మీరు ఈ చిరంజీవి ఫేస్ని ఇంకోలా చేయాలనుకోండి, దీన్ని ఎవరు ఇలా పెట్టేశారు? ఓకే, మళ్ళీ రన్ కొట్టండి. మీరు దాన్ని ఏదో దీన్ని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దీన్ని నేను ఎగ్జాంపుల్ నాకు ఇలాగే అలవాటు కాబట్టి నేను ఇలాగే చెప్తున్నా. ఇప్పుడు ఇంకో ఇమేజ్ వస్తుంది చూడండి, అదే చిరంజీవి చూడండి. దో చూసారా? ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ ఆప్షన్ కొట్టండి. ఒక్కొక్కసారి డౌన్లోడ్ అవ్వదు, సింపుల్ స్క్రీన్ షాట్ కొట్టండి. స్క్రీన్ షాట్ కొట్టండి. ఓకే, ఇప్పుడు ఇలాగే ఇంకోటి చూపిస్తాను మీకు. ఇక్కడ రాంగ్ కనిపిస్తుంది కదా, దాన్ని కొట్టండి. మళ్ళీ ఏదైనా ఇమేజ్, ఈసారి అల్లు అర్జున్ని ఇక్కడ కనిపిస్తుంది కదా, అల్లు అర్జున్, డన్. ఓకే, ఇది ఉంది కదా 1.1 అలాగే ఉండండి. ఈసారి ప్రోమ్ట్ ఏం కొడదామంటే, ఏం కొడదాము, బిజీ వద్దు, crowd Indian people. Okay, high quality. ఒక అడ్వాన్స్డ్ ఆప్షన్స్ వద్దు, రన్ కొట్టండి. ఇప్పుడైతే లోడ్ అవుతుంది మనకి ఇమేజ్. చూసారా? ఇప్పుడు మీరు ఒక కొంచెం ఐస్ క్లోజ్ చేసి చూడండి. ఇప్పుడు మళ్ళీ డౌన్లోడ్ ఆప్షన్ కొట్టండి. డౌన్లోడ్ అవుతాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్క్రీన్, ఎందుకైనా మంచి స్క్రీన్ షాట్ తీసుకో, ఒకసారి డౌన్లోడ్ అవ్వదు. డౌన్లోడ్ అయితే పర్వాలేదు, ఎందుకైనా మంచిది. ఓకే, ఇప్పుడు ఇవంతా వద్దు. ఇప్పుడు గ్యాలరీలకు పోండి. ఆల్రెడీ లోడ్ అయినా కాబట్టి ఏం గాయ్స్ ఇది, ఓకే డిలీట్. ఇప్పుడు చూడండి, మీ కళ్ళు కొంచెం క్లోజ్ చేస్తున్నాను, ఒక 70% అల్లు అర్జున్ కనిపిస్తున్నాడు కదా, అలాగే చిరంజీవి కూడా కొంచెం క్లోజ్ చేస్తున్నాండి, అలాగనమాట. ఓకే గాయ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి 52 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, చాలా తక్కువలో ఉన్నారు. మినిమం 1K దాకా తెప్పించాలి. Please subscribe and press bell icon. ఈ వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి. ఇలాగ మీరు మీ బ్యాచ్ను కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. మీరు ప్రోమ్ప్ట్ ఏమైనా పెట్టచ్చు. ఈ వీడియో కానీ ఈ వీడియోకి ఒక 1K views వచ్చాయనుకోండి, నేను ప్రోమ్ప్ట్స్ లిస్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. Okay, bye friends.